పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో భారీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో అధికారుల కూల్చివేతలు రణరంగంగా తలపించాయి. రోడ్డు వెడల్పు పనుల పేరుతో చిరు వ్యాపారి సిరిశెట్టి మల్లేష్కు చెందిన భవనాన్ని అధికారులు ముందస్తు సమాచారం లేకుండా నేలమట్టం చేశారు. తన కూతురి పెళ్లి కోసం దాచుకున్న డబ్బు, ఇరవై లక్షల అప్పుతో నిర్మించుకున్న ఆస్తి కళ్ల ముందే ధ్వంసం కావడంతో బాధితులు శిథిలాల ముందే కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈ విషయం తెలుసుకున్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు మద్దతుగా ధర్నా చేపట్టారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కమిషన్ల కోసమే ఇలాంటి అక్రమ కూల్చివేతలకు పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు. బాధితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించి ప్రభుత్వం వారికి ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆందోళన ఉధృతం కావడంతో రంగంలోనికి దిగిన పోలీసులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను బలవంతంగా అరెస్టు చేసి జైపూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా పోలీసులకు నిరసనకారులకు మధ్య భారీ తోపులాట జరగడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
రెండేండ్లలో కూల్చివేతలు, కమిషన్లు తీసుకొని కట్టడాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండ్రు ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. దీంట్లో అనేక కుటుంబాలు, పేద కుటుంబాలు వాళ్ళ జీవితాలు ఛిద్రమైపోతా ఉన్నాయి. ఇలా రోడ్డు మీద పడతా ఉన్నారు. ఆకుల మల్లేష్ ఇక్కడ చిన్న వ్యాపారం చేసుకొని ఇక్కడ ఒక చౌరస్తాలో ప్రభుత్వ అనుమతితోని వైఎస్ఆర్ పట్టాతోని ఇక్కడ షెడ్డు అప్పు చేసి బిడ్డ పెళ్లికి ఉన్నటువంటి డబ్బులను ఇలా ఇల్లు ఆ యొక్క షాప్ను కట్టుకోవడానికి ఇరవై లక్షల రూపాయలు చేస్తే ఇలా తెలియకుండా కనీసం ఆ యజమాని గుండె వలిగిపోయేటట్టు ఆ యొక్క కట్టడాన్ని కూల్చివేస్తే ఇలా వాళ్ళు రోడ్డు మీద ఇలా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితి. ఈ పరిస్థితులలో గోదావరిఖనిలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఇలా ఒక్కతాటి పైకి వచ్చింది. ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా ఈ యొక్క మల్లేష్ కుటుంబానికి అండగా ఉంటుంది. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఈ యొక్క నియంతపూరితమైనటువంటి పాలనను సభ్య సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ కట్టడాన్ని ఈ ప్రభుత్వం అధికారులు కానీ ఈ యొక్క ఎమ్మెల్యే కానీ కట్టి ఎట్టి పరిస్థితిలో దాన్ని నిర్మాణం చేసి వాళ్ళే ఇవ్వాలి. లేకపోతే తప్పకుండా ఈ యొక్క ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కుటుంబాల కుటుంబాలను వచ్చి ఉండేటువంటి పరిస్థితికి తయారైతుంది. కాబట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఈ యొక్క పాలన చేస్తున్నటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కానీ ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.